వీక్షకులకు స్వాగతం, నమస్కారం. పరకామణిలో చోరీ చేసిన చోర్ వెనుకున్న బడా చోర్ల గురించి ci Sathish Kumar, హత్య గావించబడ్డ ci Sathish Kumar గురించి చెబుతున్న బేతాళ కథల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
పరకామణిలో దొంగతనం చేసిన చోరు వెనుకున్న బడా చోర్ల గురించి తెలిసిన సత్యకుమార్ని చంపేసిన ఘటన మనం చూసాం. ఆ ఘటన అడ్డం పెట్టుకుని బేతాళ కథలు చెప్తున్న కరుణాకర్ రెడ్డి వాళ్ళ విష సంస్కృతి గురించి ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఇది మీరు చెప్పినట్టు నిజంగానే ఒక కీలకమైన పరిణామం. ఇవాళ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు చూస్తే మాత్రం Parakamani Case మీద న్యాయస్థానం కూడా చాలా సీరియస్గా ఉన్నట్టుగానే మనకు కనపడుతూ ఉన్నది. It is a good development. నిజంగా కూడా వెంకటేశ్వర స్వామి సొమ్ములు కాజేసిన వాళ్ళకి వాళ్ళకి ఇది గుండెల్లో రైళ్లు పరిగెత్తించే అంశం. ఈ కేసుని నిజంగా దీన్ని సాల్వ్ చేయాలి అంటే పోలీసులకి అంటే ఒక రకంగా చూస్తేనేమో సులభంగా ఉండేది కేసు, ఈజీగా సాల్వ్ అయ్యే కేసు ఇది. కానీ ఆపోజిట్లో ఉన్నవాళ్ళు అంటే పోలీసులకి వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు వాళ్ళు నటోరియస్ క్రిమినల్స్. వాళ్ళు మామూలు మామూలు నేరస్తులు కాదు, కరుడుగట్టిన నేరస్తులు, ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసే నేరస్తులు. కాబట్టి పోలీసులకి కష్టం అయిపోతూ ఉంటుంది కేసుని పరిష్కరించడం. అందులోనూ ఇప్పుడు తాజాగా అంటే చాలా దురదృష్టకరమైన పరిస్థితుల్లో సతీష్ మరణించడం, అతన్ని అతను అనుమానాస్పదంగా మరణించిన స్థితిలో కనపడటం అనేది, అంటే అవతల వాళ్ళు నేరస్తులు ఎంత ప్రమాదకరమైన వ్యక్తులో సాక్షాత్తు కోర్టు కూడా గుర్తించింది. అమ్మా ఇంత ప్రమాదకరమైన వ్యక్తులు ఉన్నారా అనేది న్యాయస్థానం కూడా పరిగణలోకి తీసుకోవటం అనేది వెంకటేశ్వర స్వామి భక్తులకి కొంచెం శుభసూచకం. మామూలు మామూలు పరిస్థితుల్లో అయితే సతీష్ అనే వ్యక్తి మరణించిన తర్వాత చాలామంది ఒక ఒక ఆవేదన, ఒక నిర్వేదనకి గురయ్యారు. అంటే కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తినే లేపేశారు, ఇంకా ఈ కేసు ఎట్లా తేలుతుంది, ఎప్పటికి తేలుతుంది అని వెంకటేశ్వర స్వామి భక్తులు అందరూ కూడా ఆందోళనలో మునిగిపోయారు.
అంటే కంప్లైంట్ అంటే ఫస్ట్ పట్టుకున్న వ్యక్తి ఎవరైతే పరకామణిలో చోరీ చేస్తున్న రవికుమార్ అనే వ్యక్తిని పట్టుకున్న పోలీస్ ఆఫీసరు మరణించటం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. అంటే పరకామణిలో చోరీ చేసే ముఠా బ్యాచ్ వాళ్ళకి సహకరించిన అధికారులు, అనధికారులు ఎంత పవర్ఫుల్ వ్యక్తులో ఈ సంఘటన ద్వారా ప్రూవ్ అవుతున్నది. మరి ఇటువంటి టైంలో అంటే నేను ముందర చెప్పినట్టు చాలా సులభంగా పరిష్కారం కావాల్సిన ఈ కేసుని జటిలం చేసేసారు ఈ క్రిమినల్ గ్యాంగులు. ఎందుకు అంటే ఫిర్యాదుదారుడినే చంపేయటం అనేది అతి పెద్ద విషయం ఇది. అంటే ఇప్పుడు ఫిర్యాదుదారుడు ఎవరైతే ఆ పరకామణిలో చోరీ చేస్తున్న వ్యక్తిని పట్టుకున్నాడో ఆ వ్యక్తి ఇప్పుడు లేడు, ఈ భూప్రపంచంలో లేడు. దీన్ని మరి ఫర్దర్గా ఎట్లా ముందరికి తీసుకెళ్ళాలి? ఇప్పుడు ఈ సతీష్ కుమార్ కేసుని సాల్వ్ చేయాలి. ఈ సతీష్ కుమార్ కేసుని సాల్వ్ చేసి దాన్ని ఈ పరకామణి దొంగతనంతో ముడిపెట్టగలగాలి. అంటే ఇప్పుడు పరకామణి కేసుకు సంబంధించి ఆధారాలు సేకరిస్తే సరిపోయే కేసుని ఈ క్రిమినల్ బ్యాచ్ ఎంత జటిలం చేసిందో మీరు చూడండి. ఇప్పుడేంటి, ఈ సతీష్ మరణం ఎందుకు జరిగింది అనేది ఎస్టాబ్లిష్ చేయాల్సిన బాధ్యత పోలీసుల మీదకి వచ్చేసింది ఇప్పుడు. అంటే కేసు టర్న్ అయింది. ఎట్ the same time ఈ క్రిమినల్స్ మర్చిపోయిన విషయం ఏంటంటే, లాజిక్ ఏంటి అంటే, ఇప్పుడు ఈ సతీష్ కుమార్ మరణంకి సంబంధించిన కేసు పరిష్కరిస్తే పరకామణి దొంగలకి జైలు శిక్ష పడుతుంది. ఎవరు చంపారు అనేది ఎస్టాబ్లిష్ చేస్తే, అంటే అంటే సతీష్ కుమార్ ప్రమాదవశాత్తు రైలు కింద పడిపోయాడా, లేదు bhumana karunakar reddy చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వం వేధిస్తే, అంటే తన పేరు చెప్పమని వేధిస్తూ ఉంటే అతను ఆత్మహత్య చేసుకున్నాడా, లేదు అతన్ని గొడ్డలి పెట్టి నరికి చంపారా, ఈ మూడిట్లో ఏదో ఒకటి కరెక్ట్. అంటే ప్రమాదవశాత్తు రైలు కింద నుంచి పడ్డాడా, ప్రమాదవశాత్తు రైలు కింద అంటే నేను మూడు కారణాలు చెప్పాను కదా, ఈ మూడు కారణాలని కూడా అంటే పోలీసులు ఏం దర్యాప్తు చేస్తున్నారో నాకు నిజంగా తెలియదు. వాళ్ళు ఇప్పటికే చాలా ఎవిడెన్సులు సేకరించారు, కానీ పోలీసు దర్యాప్తు గురించి కూడా మనం ఈ దశలో మనం మాట్లాడుకోకూడదు. అందుకని నేను ఊహాజనితమైన మూడు ప్రశ్నలు, వాటికి సమాధానాలు చెప్తాను నేను. మొదటి ప్రశ్న ఏంటి, అతను పడిపోయాడు, ప్రమాదవశాత్తు పడిపోయాడు అనుకోండి. అతను railway protection force police officer. అతను రైల్లో స్కిడ్ అయిపోయి కింద పడే ప్రమా అసలు అటువంటి అవకాశం ఉంటుందా మీరు ఆలోచించండి. Railway protection force police officer అంటే అతని జీవితం అంతా అతని సర్వీస్ ఉన్నంతకాలం రైల్లోనే బతకాలి, అంతే కదా. అంటే అన్లెస్ అతనికి ప్రమోషన్స్ వచ్చి, చిన్న పిల్లాడే కాబట్టి ప్రమోషన్లు వచ్చి తర్వాత హయ్యర్ పొజిషన్కి వెళ్తే ఓకే, కానీ ప్రస్తుతం అయితే అతను రైళ్లలోనే తిరగాలి కదా, రైల్వే స్టేషన్లలోనే ఉండాలి కదా. రైల్వే స్టేషన్లో చిన్న చిన్న దొంగతనాలు చేసే వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద మర్డర్లు చేసే వాళ్ళందరి వరకు పట్టుకోవాలి కదా, అదే కదా అతని డ్యూటీ. ఎవడన్నా రౌడీ గ్యాంగ్ వచ్చి అటాక్ చేస్తే వాళ్ళని ఆపాల్సిన బాధ్యత రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ మీదే ఉంటుంది కదా. ఇటువంటి వ్యక్తి ప్రమాదవశాత్తు కాలు జారి రైలు కింద పడి చచ్చిపోతాడా? కుదిరే పని కాదు. అందుకని ఆ ప్రమాదవశాత్తు పడిపోయాడనేది అది తీసి పక్కన పెట్టేద్దాం. అది it's not ఆట అంత అజాగ్రత్తగా ఉండేవాడు పోలీస్ ఆఫీసరు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో ఎట్లా ఉంటాడు? ఉండడు. ఇంకొకటి, ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఆత్మహత్య చేసుకున్నాడనే విషయం ఫస్ట్ ఎవరు చెప్పారు అంటే bhumana karunakar reddy చెప్పాడు. కరెక్ట్గా ఆ వార్త వచ్చిన రెండు నిమిషాల్లో bhumana karunakar reddy వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీసులు అతని మీద ఒత్తిడి తెచ్చారు, అతను మానసికంగా కుంగిపోయి అతను ఆత్మహత్య చేసుకున్నాడని మొదలుపెట్టాడు. ఇతను ఆత్మహత్య చేసుకున్నాడు అనే బేతాళ కథని నువ్వు ఎట్ట చెప్పావు? దీన్ని బేతాళ కథ అంటారు. ఎందుకు అంటే నువ్వు ఆత్మహత్య చేసుకున్నాడని నీకెట్ట తెలుసు? వార్త వచ్చిన ఐదు నిమిషాల్లో నువ్వు మీడియా ప్రెస్ కా మీడియా కాన్ఫరెన్స్ పెట్టి నువ్వు ఎట్ట చెప్తావు? అంటే ఆ మరణం గురించి నీకు ముందరే తెలుసా అనేది ప్రధానమైన ప్రశ్న. ఇప్పుడు అతను పోలీస్ ఆఫీసరు, అతనికి ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, చక్కటి ఉద్యోగం ఉంది, మంచిగా అంటే ఇద్దరు పిల్లలు వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళ చిన్న పసిపిల్లలు వాళ్ళు. అతనికి వేరే అప్పులు గిప్పులు ఇటువంటివి ఏమీ లేవు, ఆస్తి తగాదాలు లేవు, ఏ అటువంటి కార్యక్రమాలు ఏమీ లేవు అతనికి, ఆర్థిక సమస్యలు లేవు, ఏమీ లేవు. అతను ఆత్మహత్య చేసుకు ఎందుకు చేసుకుంటాడు? ఒకవేళ ఈ bhumana karunakar reddy చెప్పిన బేతాళ కథ ప్రకారం అతని మీద పోలీసులు ఒత్తిడి తీసుకు ఎందుకు ఒత్తిడి తెస్తున్నారు? ఏం ఒత్తిడి తెస్తారు? కంప్లైంట్ ఇచ్చిందే అతను కదా. కంప్లైంట్ ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా. ఆ కంప్లైంట్ని విత్డ్రా చేయించినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా. ఆ కంప్లైంట్ని రాజీ చేయించినప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా. ఇప్పుడు పోలీసులు ఏమని ఒత్తిడి తెస్తారు అంటే నువ్వు కంప్లైంట్ విత్డ్రా చేసుకో అని చెప్తారా? కంప్లైంట్ నువ్వు మళ్ళీ పెట్టు అంటారా? మళ్ళీ పెట్టాల్సిన అవసరం లేదు. సతీష్ అనే వ్యక్తి మళ్ళీ పోలీసులకి ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఈ పరకామణి థెఫ్ట్ కేసుని లోక్ అదాలత్లో రాజీ చేసుకోవటం అనే దాన్ని తప్పుపట్టింది హైకోర్టు. హైకోర్టు ఇటల్లో లోక్ అదాలత్లో రాజీ చేయకూడదు, ఇది వాళ్ళ బాబు సొమ్ము కాదు, వీళ్ళ బాబు సొమ్ము కాదు, వెంకటేశ్వర స్వామి సొమ్ము, లోక్ అదాలత్లో రాజీ చేయటానికి వీల్లేదు, ఇది ఒక క్రిమినల్ కేసు, దీని మీద ఇన్వెస్టిగేట్ చేయండి అని చెప్పింది హైకోర్టు. ఇప్పుడు సతీష్ వచ్చి కొత్తగా వచ్చి వాంగ్మూలం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. అర్థం చేసుకోండి, నేను చెప్తున్న పాయింట్ అర్థం చేసుకోండి. హైకోర్టు ఆదేశాల ప్రకారం, హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన దాని ఆ ప్రకారము ఇప్పుడు సతీష్ అనే వ్యక్తి అతను నేరాన్ని ధృవీకరించటం కానీ, లేదు బలానా వాడి మీద చెప్పాల్సిన అవసరం కానీ అతనికి కూడా లేదు, అతను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు లేదు? ఆల్రెడీ థెఫ్ట్ జరిగింది, ఆ థెఫ్ట్ జరిగిన దాంట్లో రాజీ జరిగింది. ఈ రాజీ ఎవరు చేశారు అనేదే కీలకమైన విషయం. ఈ రాజీ ఎవరి ఒత్తిడి వల్ల జరిగింది అనేది సతీష్ చెప్పక్కర్లా, సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్ ద్వారా పోలీసులు ప్రూవ్ చేయగలరు. సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్ ఏంటి ఏంటి అంటే, ఆ రవికుమార్ అనే వ్యక్తి ఎవరైతే ఈ దొంగతనం చేస్తూ పరకామణిలో దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడో అతని దగ్గర ఆస్తులు కొట్టేశారనేది ఈ సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్. ఈ సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్లో ఇప్పటివరకు తేలింది ఏంటో తెలుసా? పద్నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు వెంకటేశ్వర స్వామికి ఇప్పించిన ఈ అరాచక ముఠ వాళ్ళెంత కొట్టేశారో తెలుసా? ఒకసారి ఊహించండి, మీరు ఊహించలేరు. అంత పెద్ద అమౌంట్ నూట అరవై కోట్ల రూపాయలు. రవికుమార్ పేరు మీద ఉన్న ఆస్తులు ఈ పరకామణి చోరీ జరిగిన తర్వాత, రాజీ అయిన తర్వాత ఈ రవికుమార్ ఆస్తులు బదలాయింపు జరిగినవి మొత్తం టోటల్ ఆస్తులు నూట అరవై కోట్లు. మీరు ఊహించగలరా? ఇది ఇప్పుడు కీలకం, కేసులో కీలకం. సతీష్ కుమార్ వాంగ్మూలం కీలకమే కాదు, అందుకని పోలీసులు సతీష్ కుమార్ని వేధించే అవకాశమే లేదు, అవసరమే లేదు, పోలీసులకే లేదు. ఎందుకు లేదు? సతీష్ కుమార్ వచ్చి పరకామణిలో రవికుమార్ దొంగతనం చెయ్యలేదండి అని చెప్పాడు అనుకో, మరి ఆ రోజు కేసు ఎందుకు పెట్టావంటారు, లోక్ అదాలత్లో రాజీ ఎందుకు పడ్డావని అడుగుతారు. ఓకే అండి, రవికుమారే చేశాడు అని చెప్పాడు అనుకో, రవికుమార్ చేశాడు అనేది ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయింది కదా, ఇప్పుడు కొత్తగా వచ్చి ఆయన చెప్పేది ఏముంటుంది? దీని నీ మీద ఎవరు ఒత్తిడి తెచ్చారు, నీ మీద ఎవరు ఒత్తిడి తెచ్చారు అనే దానికి కూడా సతీష్ వచ్చి సాక్ష్యం చెప్పక్కర్లే. ఎందుకు? ఆస్తులన్నీ కొట్టేసిన వాళ్ళ జాబితా దగ్గర పెట్టుకుంటే తెలిసిపోతుంది కదా ఎవరు ఒత్తిడి తెచ్చారో. అందుకని సతీష్ మీద పోలీసులు ప్రెషర్ తేవాల్సిన అవసరం ఏముంది? పిలిచి అడుగుతారు. ఆయన కూడా పోలీస్ ఆఫీసరే కదా, ఏదో మీలాంటి నాలాంటి మనిషి అయితే పోలీసులు పిలిచారంటే కంగారు పడతాడు. అతనే పోలీస్ అధికారి కదా.
అతను ఇటువంటివి ఎన్ని చూసి ఉంటాడు? రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో ఉన్నప్పుడు ఇందాక నేను చెప్పిన నేరాలన్నీ ఆయన చూసి ఉంటాడు కదా. మరి అటువంటి వ్యక్తి పోలీసులు పిలిస్తే భయపడతాడా? బేతాళ కథ కదూ, bhumana karunakar reddy చెప్పింది బేతాళ కథ కదూ. ఈ బేతాళ కథలో సతీష్ కుమార్ అనే వ్యక్తి పోలీసులు పిలిస్తే వచ్చి చెప్పటానికి రెడీగా ఉన్నాడు. ఆల్రెడీ ఒకసారి చెప్పాడు. రెండోసారి సుబ్బారెడ్డి పేరు చెప్పాలని ఒత్తిడి తెస్తున్నారు. అక్కర్లేదు, సుబ్బారెడ్డి పేరు చెప్పక్కర్లా, bhumana karunakar reddy పేరు చెప్పక్కర్లా. ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్ ఇది. It is an established fact. ఎవరు దీని వెనక ఎవరున్నారు? నూట అరవై కోట్ల రూపాయలు కొట్టేశారు రవికుమార్ ఆస్తుల్ని. ఎవరు కొట్టేశారో లిస్టు రెడీగా ఉన్నది, జాబితా రెడీగా ఉంది, ఎవరెవరు కొట్టేశారు అనేది. ఒక ఆయన ఇప్పటికే అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు, ఇంకొక ఆయన అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉన్నాడు, ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు, ఇంకొక కింది స్థాయి పోలీస్ అధికారి ఉన్నాడు. వీళ్ళందరూ ఇప్పటి వరకు బయటకు వచ్చిన పేర్లు నాలుగు. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ జరగబోయేది ఏంటి అంటే, ఈ సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్ ఆల్రెడీ పోలీసుల దగ్గర ఉంది. ఇప్పుడు సతీష్ మర్డర్ కేసు వచ్చింది. ఈ సతీష్ మర్డర్ కేసులో ఒక పోలీస్ ఆఫీసర్ని ఇప్పటికే పిలిచి మాట్లాడుతున్నారు. రెండు రోజుల నుంచి పోలీస్ ఆఫీసరు పోలీస్ ఆఫీసర్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే ఈ మర్డర్ కేసుని కూడా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. పరకామణి కేసులో ఇప్పటికే సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి. ఈ మర్డర్ చాలా తెలివిగా చేశామనుకున్నారు, చాలా తెలివిగా ఆధారాలు లేకుండా మరి ఎవరికి సుపారీ ఇచ్చారో లేకపోతే ఏం చేశారో ఇంకా పోలీసు దర్యాప్తులో తేలాలి. కానీ చాలా తెలివిగా మనం అడ్డు తొలగించుకున్నాం అని అనుకున్నారు. ఈ అడ్డు తొలగించుకునే అంశమే ఈ రోజున పీక పట్టుకుంటున్నది. ఎవడైతే పరకామణిలో దొంగతనం చేశాడో, ఆ దొంగతనం చేసిన కేసుని రాజీ చేశాడో ఆ నలుగురు ఐదుగురు పీకట్ట దొరికింది పోలీసులకి. అందుకనే ఒక నేరం చేసినవాడు, అందులోనూ స్వామివారికి అపచారం చేసినవాడు వచ్చి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుంది. అట్లా కాకుండా వాడిని మర్డర్ చేద్దాం, వీడిని మర్డర్ చేద్దాం, వీడిని లేపేద్దాం, వాడిని లేపేద్దాం అని నువ్వు ఆలోచిస్తే అవతల ఉన్నది వెంకటేశ్వర స్వామి, పరిటాల రవి లేకపోతే వైఎస్ వివేకానంద రెడ్డో కాదు, అవతల ఉన్నది వెంకటేశ్వర స్వామి, గుర్తుపెట్టుకోండి.
పరకామణిలో జరిగిన చోర్ వెనుక ఉన్న వాస్తవ యథార్థ ఘటనలు, ఆ చోర్ వెనుక ఉన్న బడా నేతల గురించి, సత్యకుమార్ గారి హత్య గురించి అద్భుతంగా విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.